మరో సంచలన వార్త, స్థిరాస్తి మహిళా దిగ్గజానికి మరణశిక్ష. వియత్నాంలో సంచలన తీర్పు, 1,00,000 కోట్ల రూపాయల మోసం కేసులో దోషిగా నిరూపణ. అంటే ఒక అవినీతి కేసులో మరణశిక్ష అనేది ఇక్కడ మనం ఆశ్చర్యకరంగా నోరెళ్ళబెట్టి చూడాల్సిన విషయం. వివరాల్లోకి వెళ్తే, వియత్నాంలో రియల్ ఎస్టేట్ రంగంలో మహిళా దిగ్గజ వ్యాపారవేత్తగా పేరుగాంచిన ట్రూంగ్ మైలాన్ 67 ఇయర్స్ ఉంటాయి ఆవిడికి. స్థానిక కోర్టు గురువారం మరణశిక్ష విధించిందంట. వాన్ థిన్ ఫ్యాట్ రియల్ ఎస్టేట్ సంస్థ చైర్మన్గా ఆమె సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలు అంటే $12.5 బిలియన్ మేర బ్యాంకును మోసం చేశారంట. చేసి ఆ కేసులో దోషిగా తేలారు. ఈ మొత్తం ఆ దేశ జీడిపిలో 3% కావడం గమనార్హం. దీంతో ఆమెకు అక్కడి న్యాయస్థానం మరణశిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. దేశంలో సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా నిలిచిన ఆమెపై కోర్టు తీర్పు ఎలా ఉండబోతోందనే విషయంపై వియత్నాం మొత్తం ఉత్కంఠగా ఎదురుచూసింది. స్థానిక సైగాన్ జాయింట్ స్టాక్ కమర్షియల్ బ్యాంకును లాన్ అక్రమంగా తన అధీనంలోకి తీసుకుని 2012 నుంచి 2022 వరకు 2500 రుణాలు తీసుకున్నారంట. ఈ కారణంగా బ్యాంకుకు $27 బిలియన్ నష్టం వాటిల్లింది. ఆమె డ్రైవర్ బ్యాంకు ప్రధాన కార్యాలయం నుంచి $4.4 బిలియన్ నగదును ల్యాండ్ నివాసానికి తరలించినట్లుగా అధికారులు వెల్లడించారు. 2022లో ఈ కుంభకోణం బయటపడగా అదే ఏడాది అక్టోబర్లో పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. మరోపక్క $5.2 మిలియన్ లంచంగా తీసుకున్నారన్న ఆరోపణలపై వియత్నాం కేంద్ర బ్యాంకు మాజీ అధికారి డొతిన్హాన్కు కూడా జీవితకాల కారాగార శిక్షను న్యాయస్థానం విధించింది. ప్రస్తుతం వియత్నాంలో స్థిరాస్తి వ్యాపారం కుదేలైంది. కొనుగోలుదారులను ఆకర్షించేందుకు పెద్ద పెద్ద సంస్థలు భారీ ఎత్తున డిస్కౌంట్లను, బంగారం బహుమతులను అందిస్తున్నామంటూ ప్రకటిస్తూ ఉన్నాయి. సో బ్యాంకులకు ఠోకరా వేయడం, ప్రభుత్వ ధనాల్ని లూటీ చేయటం, ఇది ఒక్కసారి మన దేశంలో కనుక అప్లై చేస్తే మరణశిక్ష అనేది ఎంతమంది సోకాళ్ళు, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఉరికొయ్యలు ఎక్కుతారో కదా. కఠినమైన చట్టాలు నిజంగా కొన్ని సందర్భాల్లో ఉండాలి. అందుకనే మనీ లాండరింగ్ చట్టాన్ని మేము అధికారంలోకి రాగానే ఈ మనీ లాండరింగ్ చట్టాన్ని మేము తీసేస్తామని చెప్పేసి కాంగ్రెస్ హామీల్లో గుప్పించుకుంది. అదొక హామీ అన్నమాట. ఆర్టికల్ 370 ఎత్తేస్తాం, మనీ లాండరింగ్ చట్టం తీసేస్తాం, ఉపా చట్టం పెకలించి వేస్తాం, ఇలా చెప్తారు. అంటే వారికి ఏవి సౌలభ్యంగా ఉంటాయో అవి మాత్రమే ఉండి వారికి విఘాతం కలిగించేవి పక్కన పెడతారు. ఇది ఒక మంచి ఉదాహరణ. ఇన్ని ఇన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి చేసే వాళ్ళందరూ కూడా ప్రజాధనాన్ని, అంటే దేశానికి సంబంధించిన సమగ్రతను దెబ్బతీసిన వారే. మరి అటువంటి వారి పట్ల కఠినంగానే వ్యవహరించడం మంచిది. ఒకడికి అలా తగిలితే తప్ప రెండో వాడు సెట్ అవ్వడు. కానీ మన దేశంలో వార్డు మెంబర్ కూడా అవినీతి చేసి, ఆడు వార్డు మెంబర్ కూడా 10 కోట్ల రూపాయలు అవినీతి చేస్తాడు, అట్లా తప్పించుకుని వచ్చేస్తాడు. కోర్టుల్లో కేసు 2022 ఇప్పుడు ఆటోమేటిక్గా తీర్పు వచ్చేసింది, 2 సంవత్సరాలు కాకుండా. అదే మంది అట్లా ఉండదు, కనీసం ఒక 20-30 ఏళ్ళన్నా పడుతుంది తీర్పు రావడానికి. అప్పటికి వాడు చక్కగా మునిమనవలతో కూడా ఆడుకుంటూ ఉంటాడు నిందితుడు. కొన్ని కొన్ని చూస్తూ ఉంటే మన దేశంలో కూడా ఇలాంటి చట్టాలు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది.